మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా 5వ వార్డు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. ఈ వార్డులో బీఆర్ఎస్ పార్టీ తరఫున గౌరవనీయులు కేటీఆర్ గారి దార్నం అరుణ గారికి టికెట్ ఇచ్చి ఈ వార్డులో ఆమె యొక్క టికెట్ ఇచ్చినాడు. ప్రస్తుతం ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకున్నాం. ముఖ్యంగా 5వ వార్డు సమస్యలు ఏంటంటే, 5వ వార్డులో మేము ఒకసారి ఎన్నికల్లో పోటీ చేసి గెలిచినాం, రెండోసారి యునానిమస్ అయినాం దార్నం అరుణ గారు. ఇప్పుడు మూడోసారి మేము పోటీ చేస్తున్నాం. ఏదేం సేవలు చేసినామో ప్రజలకు తెలుసు. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా 10 సంవత్సరాలు ఈ యొక్క వార్డును ఒక మోడల్ వార్డుగా చేసేందుకు విశ్వ ప్రయత్నాలు చేసి మేము చేసినాము. ఇప్పటి వరకు కూడా ఎక్కడ కానీ ఏ వార్డులో బోర్డులు కానీ, హైమాక్స్ లైట్లు కానీ, రోడ్లు కానీ, రైళ్ళు కానీ, పింఛన్లు కానీ, ఇతర సమస్యలు ఏ సమస్యలున్నా పరిష్కరించుకుంటూ ముందరికి పోతున్నాం. వాళ్ళు ఇప్పుడు దార్నం అన్నగారు పోటీ చేస్తున్నారు. వారి భర్త నేను దార్నం లక్ష్మీనారాయణ. నేను కూడా ఇంతకుముందు అర్బన్ బ్యాంక్ చైర్మన్గా చేసిన, ఇప్పుడు ప్రస్తుతం సెస్ డైరెక్టర్గా ఉన్నా. మాకు ఓటు వేస్తే మేము ఇద్దరం భార్య భర్తలం కలిసి వార్డునే కాదు, మీ సమస్యలను సిరిసిల్లాలో మనకు ఉన్న అర్బన్ బ్యాంక్ కానీ, సెస్ కానీ, మున్సిపల్ కానీ మూడింట్లో కూడా మేము ఏ పని పడ్డా చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ఎవరికి ఓటేసినా వాళ్ళు ఒక మున్సిపల్ వరకే చూస్తుండొచ్చు, మేము మాత్రం మూడింట్లో కూడా మాకు అన్ని రకాల అనుభవాలు ఉన్నాయి. మేము మూడింట్లో కూడా అన్ని రకాల మీకు ఏ ఇబ్బంది ఉన్నా మేము దాన్ని పరిష్కరించుకుంటూ ముందుకు పోతామని తెలుపుతూ, దార్నం అరుణ గారు మూడోసారి అయినా మీరు అమూల్యమైన ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి ఆమెను ముందుకు తీసుకుపోదామని కోరుకుంటూ జై తెలంగాణ.
ప్రచారంలో భాగంగా మా 5వ వార్డులో మేము ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి మన జిల్లా అధ్యక్షులు తోటాగయ్య గారు మరియు ఎలక్షన్ల ఇన్ఛార్జి తులమక్క గారు మరియు రాష్ట్ర నాయకులు గూడూరు ప్రవీణ్ అన్నయ్య గారు మరియు మా వార్డు కుటుంబ సభ్యులు, మా వార్డు యూత్ నాయకులు మరియు మాకు ఇన్ఛార్జిగా విచ్చేసిన వీళ్ళు మా పార్టీ అధ్యక్షుడు, మా 5వ వార్డు అధ్యక్షుడు మరియు సెస్ డైరెక్టర్ దార్నం లక్ష్మీనారాయణ గారు మరియు నా 5వ వార్డు కుటుంబ సభ్యులందరూ కూడా విచ్చేశారు. మేము కూడా ఈరోజు ఒక మీటింగ్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మేము 5వ వార్డులో చేసిన పనులు చెప్పుకుంటూ ఇంకేం పనులు మిగిలి ఉన్నాయి, ఇంకేం సమస్యలు ఉన్నాయి, వాళ్ళ సూచనలు కూడా తీసుకోవడం కోసం మేము కూడా పెద్ద మీటింగ్ ఈరోజు పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే 5వ వార్డులోని ముఖ్యులందరినీ కూడా ఈరోజు పిలుచుకోవడం జరిగింది, మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. సారు నన్ను నా మీద నమ్మకం ఉంచి నాకు మూడోసారి కూడా టికెట్ ఇవ్వడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ నుండి. గత 2 పీరియడ్లు నేను 5వ వార్డు కౌన్సిలర్గా పనిచేయడం జరిగింది. ఈ 10 సంవత్సరాలు ఏదైనా సమస్య ఉంటే ఒక మహిళ ప్రజాప్రతినిధి అయితే భర్త ఫోన్ చేస్తే భర్త వచ్చి పనిచేసే వరకు ఆ సమస్య అక్కడనే ఉంటుంది.
నా భర్త బయట పనులు, తను ఒక సెస్ డైరెక్టర్గా, ఒక అర్బన్ బ్యాంక్ చైర్మన్గా, మా వాళ్ళు ఎవరికైనా అర్బన్ బ్యాంక్ ఖాతా కావాలన్నా జీరో ఆ బిల్లు రావడానికి సెస్ నుంచి కూడా రావడానికి కూడా చాలా చాలా వరకు కృషి చేశాడు. ఏదైనా సమస్య ఉంటే మాత్రం తన మీద ఆధారపడకుండా నేనే వెళ్ళి ఆ సమస్య పరిష్కరించేంత వరకు కూడా కృషి చేస్తాను. ఈ విషయం మా వార్డులోని ప్రతి ఒక్కరికి కూడా, మా కుటుంబ సభ్యులకు, వార్డు కుటుంబ సభ్యులందరికీ కూడా తెలుసు. అంతేకాకుండా నేను ఫస్ట్ ఎలక్షన్లో నేను మహిళా సంఘాలతో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. వాళ్ళు నన్ను ఒకటే అడిగారు, మేడం మేము ఏదైనా మీటింగ్ పెట్టుకుందామంటే ఏ చెట్టు కిందనో ఏ ఖాళీ ప్లేస్లో రోడ్ల మీద పెట్టుకోవడం జరుగుతుంది, మాకు ఒక కమ్యూనిటీ హాల్ కావాలని వాళ్ళు అడగడం జరిగింది. కమ్యూనిటీ హాల్ కట్టుకోవాలంటే మాకు వార్డులో ప్లేస్ లేకుండే మన ఫారెస్ట్ ఆఫీస్కి ఎదురుగా సెస్ ఆఫీస్.